srikakulam parliament పరిధిలో ఉన్న 7 అసెంబ్లీ సీట్లలో ఈసారి ఏ పార్టీ ఎక్కువ సీట్లు గెలిచే అవకాశం ఉందో చూద్దాం. అయితే ఈ పార్లమెంటు పరిధిలో లాస్ట్ టైం ఎలక్షన్స్లో అయితే వైసీపీ ఎక్కువ సీట్లు గెలిచింది. ఈసారి తెలుగుదేశం ఖచ్చితంగా మేమే మెజారిటీ సీట్స్ గెలవాలి అనే ఉద్దేశంతో కష్టపడి పనిచేసింది. ప్రస్తుతం వాళ్ళు స్ట్రాంగ్గా ఉన్నట్టు కూడా కనపడుతుంది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు గడిచిన 2 రోజులుగా udhanam ఇష్యూని అయితే ప్రస్తావిస్తున్నారు. ఇక్కడ దశాబ్దాలుగా ఉన్న సమస్యను మేము పరిష్కరించాం, కిడ్నీ హాస్పిటల్ కట్టాం, అలాగే రీసెర్చ్ సెంటర్ కట్టాం, వాటర్ ప్లాంట్ కూడా కట్టాం. సో ఈ జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రజలు మాకు అండగా ఉంటారని చెప్పి జగన్మోహన్ రెడ్డి అయితే గట్టిగానే చెప్తున్నాడు. సో ఎవరి కాన్ఫిడెన్స్ వాళ్ళకు ఉంది. తెలుగుదేశం వాళ్ళకి అలానే కాన్ఫిడెన్స్ ఉంది, వైసీపీ వాళ్ళకి కూడా కాన్ఫిడెన్స్ ఉంది. సర్వేలు కూడా ఇక్కడ కన్ఫ్యూజింగ్గానే చెప్తున్నాయి. కొంతమంది తెలుగుదేశం క్లియర్గా ఎక్కువ సీట్లు గెలుస్తుందని చెప్తుంటే, కొన్ని సర్వేలు వైసీపీ గెలవబోతుంది అని చెప్పి చెప్తున్నాయి. సో ఓవరాల్గా ఇక్కడ ఈ 7 నియోజకవర్గాల్లో ప్రస్తుతానికి ఎవరు గెలవడానికి అవకాశం ఉంది అనే అంచనాను ఒకసారి చూద్దాం. srikakulam పార్లమెంటు పరిధిలో ఇచ్చాపురం, పలాస, టెక్కిలి, పాతపట్నం, srikakulam, ఆముదాల వలస, నరసన్నపేట. సో ఈ 7 నియోజకవర్గాలు ఉన్నాయి. ఇచ్చాపురం తెలుగుదేశం పార్టీ గెలవడానికి ఛాన్స్ ఉంది. పలాస వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవడానికి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడి నుంచి మంత్రి సీదిరి అప్పలరాజు పోటీ చేస్తున్నాడు. సో ఆయనే ఇక్కడ ఆ కిడ్నీ హాస్పిటల్ రావడానికి వన్ ఆఫ్ the reason అనే భావన ఉంది. సో ఆయన జగన్మోహన్ రెడ్డిని పదే పదే ఈ హాస్పిటల్ విషయంలో కలిసి అక్కడ అది నిర్మించేలా చేయడంలో ఆయన పాత్ర కీలకంగా ఉందని భావిస్తున్నారు. కాబట్టి పలాస నుంచి సీదిరి అప్పలరాజు కన్ఫామ్గా గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇక టెక్కిలి తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. పాతపట్నం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశాలు ఉన్నాయి. srikakulam 2 పార్టీలకి టఫ్ ఫైట్ అనేది ఉంది, ఎవరైనా గెలవచ్చు. ఆముదాల వలస ఈ సీట్లు కూడా అలానే ఉంది, 2 పార్టీలో ఎవరికైనా గెలుపు అవకాశాలు దక్కేలా ఉన్నాయి. నరసన్నపేట కూడా 50-50, ఇద్దరిలో ఎవరైనా గెలవచ్చు, తెలుగుదేశం లేదా వైసీపీ. ఇక srikakulam పార్లమెంట్ పరిధిలో టోటల్గా చూస్తే వైసీపీ 2 సీట్లు, తెలుగుదేశం పార్టీ 2 సీట్లు గెలిచే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. 3 సీట్లలో టఫ్ ఫైట్ ఉంది, ఖచ్చితంగా ఎవరు గెలుస్తారని చెప్పలేకపోవచ్చు. వైసీపీ సానుభూతి పరులు వైసీపీ గెలవబోతుందని చెప్తున్నారు, తెలుగుదేశం సానుభూతి పరులు తెలుగుదేశం గెలవబోతుందని చెప్తున్నారు. నిజానికి ఈ 3 సీట్లు అక్కడ మంచి ఫైటే జరుగుతుంది. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు udhanam సమస్య వర్కౌట్ అయితే ఆ సీట్లు వైసీపీ ఖాతాలో పడేలా ఉన్నాయి. ఒకవేళ వర్కౌట్ అవ్వలేదా ఖచ్చితంగా ఆ సీట్లు తెలుగుదేశం కూటమి ఖాతాలో పడే అవకాశాలు ఉన్నాయి.